Chittoor జిల్లా పులిచెర్ల మండలం పరిసర ప్రాంతాల్లో గత కొద్ది రోజులుగా తిష్ట వేసి పంటలపై దాడులు కొనసాగిస్తున్న ఏనుగుల గుంపు ఆదివారం వేకోజామున పాలెం పరిసర ప్రాంతాల్లో మాజీ జడ్పీటీసీ సభ్యులు మురళీధర్, కొంగరవారిపల్లికి చెందిన రామనాథం నాయుడు మామిడి చెట్లను ధ్వంసం చేశాయి. పశుగ్రాసాన్ని తొక్కేసి బోరు పైపులను నాశనం చేసినట్లు వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పగలంతా పాలెం పరిసర ప్రాంతాల్లోనే ఉన్న అటవీ ప్రాంతంలో తిష్ట వేసి సాయంత్రం అయితే తమ దాడుల వేటను కొనసాగిస్తున్నాయని స్థానిక రైతులు ఆందోళన చెందుతున్నారు. పట్టపగలే పాలెం పరిసర ప్రాంతాల్లో ఈరోజు సాయంత్రం వేళ స్థానికులు తమ చరవాణిలో ఏనుగుల గుంపును బంధించిన దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం.